ప్రధాని మోదీ రాష్ట్రానికి ఏమీ చేయరు, నన్ను తిట్టడానికే వస్తారు, ఒకవేళ నేను కనిపిస్తే కొడతారేమో అని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆక్రోశించారు. తనపై ఆయన కోపం చూస్తే అదే అనిపిస్తోందని తెలిపారు. విశాఖ సభలో మోదీ తనపై చేసిన విమర్శలను గట్టిగా తిప్పికొట్టారు. ఒక్కో అంశాన్ని ప్రస్తావిస్తూ ఘాటుగా బదులిచ్చారు. ఉండవల్లిలోని తన నివాసంలో తూర్పుగోదావరి జిల్లా పార్టీ కార్యకర్తలతో చంద్రబాబు మాట్లాడారు. కుటుంబ పాలనాన్ని మోదీ నన్ను విమర్శిస్తున్నారు. ఆయనకు కుటుంబం ఉంటే కదా తెలిసేది. మనం రోబోలం కాదు, మానవులం. భారతదేశ ఔన్నత్యం కుటుంబ వ్యవస్థలోనే ఉంది. ఎవరి వారసులైనా సామర్థ్యం ఉంటేనే రాణిస్తారు. మోదీ నన్ను బెదిరించాలని చూస్తున్నారు. IT, ED, సిబిఐలను చూపిస్తున్నారు. నాడు తిరుపతిలో బాంబు లేస్తేనే భయపడలేదు. నా 40 ఏళ్ల రాజకీయ జీవితంలో నీతి నిజాయితీలతో ఉన్నా భయపడే ప్రసక్తే లేదు. పదే పదే కూటమిని విమర్శించడంతోనే ఆయన ఎంతగా భయపడుతున్నారో అర్థమవుతోంది. పాక్లోని ఉగ్రవాద శిబిరాలపై మన వైమానిక దళ సిబ్బంది సాహసోపేతంగా చేసిన దాడిని అభినందించాం. కానీ అదే సమయంలో మోదీ రాజస్థాన్లో రాజకీయం సమావేశం పెట్టి దేశాన్ని నేనే కాపాడుతున్నాను అని చెప్పుకొచ్చారు. కీలకమైన ఆ సమయంలో ఢిల్లీలో ఉండి అఖిలపక్ష సమావేశం పెట్టి అందరినీ కలుపుకుని పోవాల్సిన ప్రధాని రాజస్థాన్లో రాజకీయ సభలో పాల్గొన్నారు. అలాంటి వ్యక్తి మన దేశభక్తిని శంకిస్తున్నారు. పాకిస్తాన్ పార్లమెంట్లో విపక్షాల గురించి చర్చించారని మోదీ అంటున్నారు. కానీ నిజానికి అక్కడ చర్చించింది ఈ దాడితో bjp మొత్తం 22 సీట్లు గెలుచుకుంటుంది అని. కర్ణాటక మాజీ సీఎం యడ్యూరప్ప వ్యాఖ్యలపైనే మరోవైపు ఎన్నికల ముందు పాక్తో యుద్ధం జరుగుతుందని 2 ఏళ్ల క్రితమే తనకు చెప్పినట్లు పవన్ కళ్యాణ్ తెలిపారు. విశాఖను రాష్ట్ర యువకుల కలల నగరంగా మోదీ అభివర్ణించారు. జోన్ ఇస్తున్నామని చాలా గొప్ప మాటే చెప్పారు. మన విమర్శలను తప్పుపట్టారు. ఖచ్చితంగా విమర్శించాం. వాల్తేరు డివిజన్ను ఎత్తివేసి 7,000 కోట్ల ఆదాయాన్ని రాయగడ డివిజన్కు ఇచ్చేశారు. మా జోన్కు డబ్బులు లేకుండా మాయా జోన్ ఇచ్చారు. డివిజన్ లేకుండా జోన్ ఇవ్వడమే మోదీ మాయాజాలం. తెలుగుదేశం పట్టుదలకు 35 ఏళ్ల చరిత్ర ఉంది. మహానాయకుడు సినిమా చూస్తే అర్థమవుతుంది. అవసరమైతే మోదీకి ఇంకోసారి సినిమా చూపిస్తాం. రాష్ట్ర ప్రభుత్వం ఏమీ చేయలేదంటున్నారు, కానీ కేంద్రమే 700 అవార్డులు ఇచ్చింది. మీకు ధైర్యం ఉంటే చెప్పండి, ఈ అవార్డులు తప్పుడువని చెప్పాలి. రైతుకు 6,000 ఇస్తారట, ఇప్పటికీ 2,000 ఇచ్చారు. మేం 24,500 కోట్ల రూపాయలు రుణమాఫీ చేశాం. మీరు 6,000 ఇస్తే అదనంగా 9,000 ఇస్తున్నాం. 5 ఎకరాల పైన ఉంటే పైసా ఇవ్వం అన్నారు. వాళ్ళు రైతులు కారా? ఎందుకు ఇవ్వరు? మేం వారికి కూడా 10,000 ఇస్తామన్నాం అని చంద్రబాబు అన్నారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. కేవలం యూట్యూబ్లో కామెంట్ కదా అని ఎప్పుడూ తీసిపారేయకండి. మీ బలం, మీ గొప్పతనం అదే. కేవలం ఒకే ఒక్క కామెంట్తో, ఒకే ఒక్క లైక్తో ఎంతటి వారినైనా కదిలించగల సత్తా మనందరికీ ఉంది. అందుకే మీ అభిప్రాయాలు పెద్దగా అయినా చిన్నగా అయినా కామెంట్లలో పెట్టడం మర్చిపోకండి.